Hello friends, good afternoon all of you. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి స్పెషల్ ఏంటంటే pudina rice. యాక్చువల్గా పుదీనా అనేది పచ్చడి చేయడానికి అలా యూజ్ చేస్తారు కొంతమంది. అంటే మనం బిర్యానీలో అట్లా పుదీనా స్మెల్ కోసం వేస్తారు కదా. కానీ ఇది వచ్చేసి pudina rice అనేది చాలా చాలా టేస్టీగా చాలా healthy food అండి. ఇది వచ్చేసి ఇప్పుడు నేను చూపించాను కదా, మనకి దీనికి 2 పెద్ద కట్టలు పుదీనా ప్లస్ కొంచెం కొత్తిమీర, మనకు తగినంత పచ్చిమిర్చి అండి. ఇవన్నీ ఏంటంటే మనం ఫస్ట్ నీట్గా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకొని వీటన్నిటిని ఏంటంటే మనం గ్రైండ్ చేసుకోవాలన్నమాట మెత్తగా. సో ఈ మూడు కలిపి ఇలా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. సో గ్రైండ్ చేసిన తర్వాత ఏంటంటే మనం రైస్ని ఫస్ట్ మనం కుక్ చేసి పెట్టుకోవాలి. కుక్ చేసి పెట్టుకున్న తర్వాత ఈ గ్రైండ్ ఏదైతే చేసామో మనము ఈ రసాన్ని, సో దీన్ని ఏం చేయాలంటే మనం ఆయిల్ కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేయాలండి. ఆయిల్ వేసి దీంట్లో కొంచెం ఓన్లీ జీలకర్ర అది వేసి మంచిగా వేయించిన తర్వాత ఇప్పుడు మనం ఏదైతే మనం మిక్స్ చేసి పెట్టుకున్నామో దీన్ని ఇందులో వేసి బాగా వేగనివ్వాలన్నమాట. అంటే మనకు ఆ పచ్చి స్మెల్ అనేది పోయే వరకు మంచిగా వేగనివ్వాలి. వేగిన తర్వాత మనకు ఆటోమేటిక్గా పైకి ఆయిల్ లాగా వచ్చేస్తుంది అనమాట. అప్పుడు మంచిగా మనకు స్మెల్ అనేది వస్తుంది. అందులో మనకు కావాలంటే జింజర్ అనమాట. అంటే మనము ఇప్పుడు వేసాం కదా అవి జీలకర్ర ప్లస్ మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా దీంట్లో వేసుకోవాలండి, అంటే స్పైసీగా టేస్ట్ కోసం అని చెప్పి. సో ఇప్పుడు మనం ఏవైతే ఆయిల్లో వేసామో మనం మిక్స్ చేసుకుంది, సో అది మంచిగా దాంట్లో స్మెల్ మంచిగా వస్తుందండి. చాలా బాగా అసలు భలే స్మెల్ వస్తుంది. పుదీనా అంటేనే మనకు తెలుసు కండి ఎంత హెల్త్కి మంచిదో. మా పిల్లలు అయితే చాలా చాలా లైక్ చేస్తారు ఈ pudina rice అనేది. ఖచ్చితంగా వీక్లో వన్స్ ఒక్కసారైనా చేస్తాం మేము ఇది. కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. సో ఇలా మంచిగా ఏంటంటే ఆ స్మెల్, పచ్చి స్మెల్ పోయే వరకు ఇట్లా బాగా మనము మగ్గనివ్వాలన్నమాట ఆయిల్లో. సో మగ్గనిచ్చి మరీ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. సో ఇలా పెట్టుకొని మంచిగా మగ్గిన తర్వాత చెప్పాను కదా అది అంటే అల్లం వెల్లుల్లి పేస్టు, ఇది రెడీమేడే అండి. అది మనకు కావాల్సినంత ఎంతైతే కావాలో అంతలో యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే మంచిగా స్పైసీగా ఉండాలి కాబట్టి. సో అది యాడ్ చేసేసుకొని మంచిగా దాన్ని కూడా మంచిగా స్మెల్, పచ్చి స్మెల్ పోయే వరకు బాగా మా ఆయిల్లో మంచిగా మగ్గించుకోవాలన్నమాట. ఇలా ఇదంతా ఒక 10 మినిట్స్ ప్రాసెస్ అండి. ఇది మంచిగా మగ్గిన తర్వాత ఇదేనండి గార్గ్లిక్ చూపించాను కదా, జింజర్ గార్లిక్. సో ఇది యూజ్ చేసాం మేము, అంటే రెడీమేడ్దే. సో ఇప్పుడు ఆల్రెడీ మనము మంచిగా ఆయిల్లో మగ్గిపోయిందండి. ఇప్పుడు మనకు కావాల్సినంత సాల్ట్ వేసేసుకొని, సాల్ట్ కొంచెం ఎక్కువగానే పడుతుంది, ఎందుకంటే మనం రైస్ ఏంటంటే మన క్వాంటిటీ ఎంత కావాలో అంత రైస్ తీసుకునే వాళ్ళు మనం దాన్ని బట్టి కొత్తిమీర, మనం పుదీనా, పచ్చిమిర్చి తీసుకోవాలి. మేమేంటంటే 4 మెంబర్స్ కోసం ఈ రైస్ యాడ్ చేస్తున్నాము. సో ఇదేంటంటే మంచిగా మనకి ఆఫ్టర్నూన్ లంచ్లోకి మనం ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. చాలా చాలా టేస్ట్ ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇది హెల్త్కి కూడా చాలా మంచిదండి. సో ఇది మనం రైస్ వేసుకొని మంచిగా అందులో ఒక 10 మినిట్స్ మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని స్టాప్ చేసేయడం అనండి. పుదీనా రైస్ రెడీ అయిపోయింది. అదండి, నా వీడియో నచ్చినైతే ప్లీజ్ లైక్, షేర్, కామెంట్స్ అండి. ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే please subscribe my channel friends, all of you. అది ఫ్రెండ్స్, ఈరోజు మా స్పెషల్ వచ్చేసి పుదీనా రైస్. యాక్చువల్గా మా పిల్లలు అడిగారండి ఈరోజు పుదీనా రైస్ చేయమని. సో అందుకోసమే ఈరోజు పుదీనా రైస్ స్పెషల్ చేశాను. సో వాళ్ళకి చాలా ఇష్టం అనమాట. అది friends, bye friends, I love you, bye.